రెండు గిన్నెలు
ఒకటి ఈడికి ఒకటి వాడికి నానా.
చేత్తో తింటున్నాడుగా.
గిన్నెలో అయ్యి ఒకసారి కూర్చొని తింటాడు ఆడే.
అటు దాంట్లో కూడా దాంటే అలా తెలుగుతారు.
అది ముదిరిపోయింది అట్టుకుంటగా.
రాదు.
ఏడేశారా నువ్వు కాయి?
ఇదిగోరా, ఇది నీ చాలు, నీకు జన్మ ధన్యం అయిపోయింది.
జన్మధన్యం అయిపోయి. Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది మండే అలాగే ట్యూస్డే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఒక రోజుటి వ్లాగ్ కాదు, 2 డేస్ షూట్ చేసిన వ్లాగ్. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే తాటి ముంజలు అయితే తింటున్నానండి. సో అంటే కిందటి వ్లాగ్లో చూసారు కదా, మా చెట్టువి తాటి ముంజలు అయితే కొట్టించాము. సో అవే ఇక్కడైతే తింటున్నాను అనమాట. సమ్మర్లో తాటి ముంజలు తినకపోతే మాత్రం అసలు అంతకు మించి వచ్చే సాడ్ ఫీలింగ్ అయితే ఏముండదు. తాటి ముంజలు, మ్యాంగోస్ ఇవి తినకపోతే మాత్రం నిజంగా తాటి ముంజలు తినకపోతే అసలు ఆ సమ్మర్ కంప్లీట్ అయినట్లే అనిపించదు అనమాట నాకైతే. సో నాకేంటి అంటే తాటి ముంజలు ఇలా తీసుకొని తినడం అయితే నచ్చదు. చక్కగా వేలుతో తీసుకొని అండ్ వాటర్ ఉంటాయి కదా, సో ఆ వాటర్ అంటే ఏమంటారు తాటికాయ పైకెత్తుకొని ఆ వాటర్ తాగుతూ ఆ ముంజ వేలుతో తీసుకొని తినడం అంటేనే నాకు చాలా చాలా ఇష్టము. ఇట్లా ముంజలు తీసుకొని తినడం అంటే నాకు అసలు తిన్న సాటిస్ఫాక్షన్ అయితే రాదనమాట. సో ఇంకా మా పిల్లలకి ఏంటంటే అట్లా తినడం రాదు కాబట్టి ఇట్లా బౌల్లో వేసేసి ఇచ్చేస్తే చక్కగా తింటున్నారు వాళ్ళైతే. సో ఇంకా అక్కడ నాన్న కోసిస్తా ఉన్నారు, మేమైతే ఇంక ఇక్కడ తాటి ముంజలు అయితే తింటూ ఉన్నాం అనమాట. సో అది
ఈ రెండు మందిలో లేతాయి, ఈ ముంజ ముదిరింది.
అమ్మమ్మ ఎలా ఎలా
ఒకటే ముంజ ముందు పుట్టిద్ది, నిజంగా ముదిరిద్ది.
ఒరే
ఇదేంది ఇంట్లో పెట్టు.
ఆ రెండు లేతయ్యా
అవి లేత పెట్ట కింద పోయే కానీ లేత వేస్తుంది, కింద పోయే కానీ ముదిరి వస్తాయి అంటే లేత వేస్తున్నాయండి.
జాళ్ళు అయితే.
దీని సంగతి చెప్తాను.
ఇది కొయ్యి నాన్న, ముదురుగానే ఉంది, లేదంటావేంది? బొక్క పెట్టు వెళ్తా ఏడ దిగుతుంది?
అంతేలే.
ఇదిగో దిగట్లేదైతే.
అమ్మో అమ్మో నేల గడ్డిది.
కొయ్యకుండానే గడ్డదంటున్నాడు, లేద్దంటున్నాడు రా. ఇంక ఇక్కడైతే మా నాన్న కొంచెం ముదురు ముంజలు అయితే కట్ చేస్తున్నారనమాట. అంటే తాటి ముంజలు కర్రీ చేద్దామని చెప్పేసి ఈవినింగ్ తాటి ముంజలు కర్రీ రెసిపీ కూడా మీతో అయితే షేర్ చేస్తానండి. కర్రీ చేయడానికి ఏంటి అంటే లేత ముంజలు పనికిరావు, సో కొంచెం ముదిరిన ముంజలు అయితే కావాలి. సో అట్లాగా అన్ని కాయలు అయితే కట్ చేసుకుంటున్నాము, ఎక్కడ ముదురు ఉన్నాయా ఏంటని చెప్పేసేసి. సో అది ఇంకా అట్లా తాటి ముంజలు అయితే తిన్నాము. ఇంకా తర్వాత అయితే ఇదిగోండి మ్యాంగోస్ కూడా వచ్చాయన్నమాట ఇవాళ ఊళ్ళోకి. నేను వచ్చినప్పటి నుంచి కాదు, అసలు సమ్మర్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఊళ్ళోకి మామిడి పళ్ళు రావడం ఇదేనంట అసలు ఫస్ట్ టైము. సో అక్కడ మా ఇంటి దగ్గర ఉన్నప్పుడు అయితే అసలు మేము బాగానే తిన్నాము, అంటే మామయ్య కానీ మా వారు కానీ తీసుకొస్తూనే ఉన్నారు. సో ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత అస్సలు తినలేదన్నమాట. మా చెట్లు ఉంటాయిలే కానీ బట్ అవేంటంటే మళ్ళీ పండేసుకోవాలి. అండ్ ఈ ఇయర్ ఏంటి అంటే ఎక్కువ కాయలు కూడా కాయలేదంటండి చెట్లకి. సో ఎందుకో తెలియదు కానీ బట్ ఎక్కువ కాయలు అయితే కాయలేదంట తోటల్లో. సో ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అస్సలు తినలేదు. మొన్న ఎప్పుడు మా చెట్టు కావాల ఒకటి పండితే తిన్నాం అంతేగాని బట్ ఇలా అయితే అస్సలు తినలేదు. సో ఇంక ఇవాళ ఊళ్ళోకి ఇట్లా ఆటోలో అయితే వచ్చాయన్నమాట. సో కొన్ని కాయలేమో అంటే 1 kg 100 అంట, కొన్నేమో 3-4 అట్లా వచ్చాయి, కొన్నేమో 5-6 అట్లా వచ్చాయన్నమాట. సో ఇంకా తీసుకున్న వెంటనే నేనైతే ఒక కాయ తినేస్తున్నాను, ఎందుకంటే తిని చాలా రోజులు అవుతుంది ఇంక అందుకని చెప్పేసి ఇంకా అట్లా ఒక కాయ అయితే తినేసాను అనమాట. సో అది ఇంకా ఇది వచ్చేసి నైట్ అనమాట. నైట్ డిన్నర్లోకి ఇవాళ చెప్పాను కదా తాటి ముంజల కర్రీ అయితే చేస్తున్నాము. కర్రీ టేస్ట్ అయితే అసలు చాలా చాలా బాగుంటుంది. మా నాన్నమ్మ ఎక్కువగా చేసేదంట సమ్మర్లో, ఎక్కువగా ఈ కర్రీ అయితే చేసేదంట. అంటే ముంజలు ఇట్లా ముదిరి ముంజలు వచ్చినప్పుడల్లా కూడా ఎక్కువ చేసేదంట. మా అమ్మ అయితే తక్కువే, సమ్మర్లో జస్ట్ ఒక 3-4 టైమ్స్ 2-3 టైమ్స్ అట్లా చేస్తుంది. సో ఇంక ఇవాళ ఏంటంటే ఇట్లా చేసుకుందామని చేసుకుంటున్నాము. అంటే టమాటా పప్పు చేసాం మార్నింగ్, సో అది కొంచెమే ఉంది, ఏదో ఒక కర్రీ కంపల్సరీ చేసుకోవాల్సిందే. అంటే ఇంకా అమ్మమ్మ ఇంకా మామయ్య వాళ్ళ అబ్బాయి అందరూ ఉన్నాం కదా, సో ఇంకా ఏదో కర్రీ చేసుకోవాల్సిందే. సో ఇంకా ఏదో ఎందుకులే ముంజలు ఉన్నాయి కదా ఎటు ముంజల కర్రీ చేసుకుందామని చెప్పేసేసి ఇంకా అట్లా ముంజలు అయితే తీసేసి, అంటే కొంచెం లేత ముంజలు కాదు ముదురు ముంజలు కావాలన్నమాట మనం ఈ కర్రీ చేసుకోవాలి అంటే. సో ముదురు ముంజలు బయట ఎప్పుడన్నా కొనుక్కున్నా సరే ముదురు ముంజలు వచ్చాయంటే ఇట్లా కర్రీ చేసుకోండి, అసలు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. సో దీనికోసం ఏంటంటే మసాలా కోసం అక్కడ నేను మిక్సీ జార్లో అల్లము, వెల్లుల్లి, ధనియాలు అలాగే కొన్ని జీడిపప్పు వేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే మసాలా ప్రిపేర్ చేస్తున్నాను, ఇంక ఇక్కడ అమ్మ అయితే కర్రీ చేస్తుంది. సో అసలు చాలా సింపుల్ అండి. మీరు చికెన్ కర్రీ ఏ ప్రాసెస్లో అయితే చేసుకుంటారో ఎగ్జాక్ట్లీ అదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం చింతపండు పులుసు అయితే వేయాలన్నమాట. ఎందుకంటే ముంజలు కొంచెం కొంచెమే కొంచెం స్వీట్గా అనిపిస్తాయి కదా, ముదురువైనా కూడా మనకు కొంచెం స్వీట్గా అనిపిస్తాయి కదా. సో ఆ టేస్ట్ బ్యాలెన్స్ చేయడానికి కొంచెం చింతపండు పులుసు వేస్తే కొంచెం మనకి పుల్ల పుల్లగా తీయ తీయగా అండ్ ఉప్పు కారం పర్ఫెక్ట్గా వేసుకుంటే కర్రీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే ఫస్ట్ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఏంటి అంటే ఆనియన్స్, అలాగే కరివేపాకు, ఇంకా టొమాటో అన్నీ కూడా వేసేసి అవి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. అవి కొంచెం ఫ్రై అవుతున్న టైంలోనే పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇక్కడ తాటి ముంజలు అయితే వేసుకుంటున్నాను. ముంజలు కూడా చూసారు కదా, పైన ఉన్న ఆ వైట్ పార్ట్ మొత్తం కూడా తీసేసేసి ఇట్లా ఓన్లీ ముంజల వరకే వేసుకోవాలి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే కనుక ఈ స్టేజ్లోనే వేసుకోవచ్చు. అంటే ఆనియన్స్ టొమాటోస్ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత ముంజలు యాడ్ చేసుకోవచ్చు. బట్ ఇక్కడైతే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తుంది అమ్మ. సో ఇంక అందుకని ఫ్రెష్ మసాలా అయితే వేసుకుంటున్నాం అనమాట మేము. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ముంజలు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని, చూసారు కదా, జస్ట్ చిన్న గోలీ సైజ్ అంత చింతపండు నానపెట్టేసేసి ఆ గుజ్జు తీసుకొని వేసాను అనమాట. ఆ తర్వాత టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ఇంక ఇక్కడైతే మసాలా అంటే ఇందాక మిక్సీ చేసుకున్నాను కదా, అల్లము, వెల్లుల్లి, ధనియాలు, అలాగే జీడిపప్పు ఉంటే జీడిపప్పు, లేకపోతే ఎండు కొబ్బరి ఏదైనా వేసుకోవచ్చు. ఇంకా ఆ మసాలా పేస్ట్ వేసేసి ఇంకా ఒకసారి మిక్స్ చేసుకొని గ్రేవీ కన్సిస్టెన్సీకి సరిపడా వాటర్ వేసేసి ఆ తాటి ముంజు ఉంది కదా, అది కొంచెం ఉడికేంత వరకు మనం కుక్ చేసుకున్నామంటే చాలండి. లిడ్ క్లోజ్ చేసేసి ముంజు కొంచెం ఉడికేంత వరకు కుక్ చేసుకున్నామంటే మనకి తాటి ముంజల కర్రీ అయితే రెడీ. యాక్చువల్గా తినేవి వాసన చూడకూడదు అంటారు కదా, బట్ స్మెల్ అయితే చాలా మంచిగా వచ్చింది. నేను ఇంకా స్మెల్ చూడకుండా ఉండలేకపోయాను. సో చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకున్నాము అంటే అసలు మనకి అబ్బా, నేనైతే మాటల్లో చెప్పలేనబ్బా, కర్రీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా బయట ముంజలు తెచ్చుకున్నప్పుడు లేదంటే ఇట్లా విలేజెస్లో అయితే ముంజలు దొరుకుతూనే ఉంటాయి కదా, సో అట్లా దొరికినప్పుడు ఏమైనా ముంజలు కనుక ముదిరిపోతే ఇట్లా కర్రీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ మిస్ అవుతున్న వాళ్ళకి, అంటే మెయిన్లీ ఈ సమ్మర్లో చాలా వరకు చికెన్ తినరు కదా, సో అలాంటి టైంలో ఈ ముంజల కర్రీ అయితే ట్రై చేయండి, మనకి నాన్ వెజ్ని కూడా మైమర్పిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇంకా వేడి వేడి అన్నంలో తిన్నాము అంటే అసలు నేనైతే మాటలతో చెప్పలేనబ్బా. చింతపండు అంటే చింతపండు పులుసు వేసుకోవడం వల్ల ఏంటి అంటే మనకి అన్నిటిని కూడా బ్యాలెన్స్ అంటే టేస్ట్ బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. సో నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు, బట్ వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. సో అది ఇంకా పిల్లలు ఇంకా అందరూ కూడా తినేశారు. నాకు యాక్చువల్గా ఆకలే వేయలేదన్నమాట, కాకపోతే కర్రీ కదా, సో తినకుండా ఉండలేకపోయాను. అందుకే కొంచెమే రైస్ పెట్టేసుకొని ఇంకా అట్లా వేడి వేడి అన్నంలో అయితే తింటున్నాను అనమాట. సో కర్రీ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. సో ఎవరికైనా రెసిపీ నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. సో ఇది నైట్ డిన్నర్లోకి అయితే ఇట్లా తాటి ముంజల కర్రీ అయితే చేసుకున్నాం అనమాట. సో ఇంకా ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్. ఇంక ఇదిగోండి మా పిల్లలు అయితే మార్నింగ్ మార్నింగ్ బ్రష్ అయితే చేస్తున్నారు. అసలు ఇవాళ అయితే ఎండబ్బా అసలు మామూలుగా లేదు, చంపేసింది. మేము వచ్చినప్పటి నుంచి నిన్నటి వరకు అంటే సండే వరకు కూడా వర్షం అనేది పడుతూనే ఉందన్నమాట. క్లైమేట్ చాలా చల్లగా ఉంది. బట్ ఇవాళ అయితే అసలు ఎండ మామూలుగా లేదు, అసలు చంపేసింది అనమాట. సో మార్నింగ్ మార్నింగే ఎండ బాగా వచ్చేసింది. ఇంకా పిల్లలైతే అక్కడ బ్రష్ అంతా కూడా కంప్లీట్ చేశారు. నేను కూడా కంప్లీట్ చేసేసి ఇంకా ఫస్ట్ అయితే టీ తాగేస్తున్నాను అనమాట. ఇవాళ యాక్చువల్గా చపాతీ అండ్ చపాతీలోకి ఏంటి అంటే ఆనియన్ కర్రీ చేస్తున్నాను. సో కొంచెం టైం పడుతుంది కదా చపాతీ చెయ్యాలి అంటే, సో అందుకని ఫస్ట్ కొంచెం అట్లా టీ అయితే తాగుతున్నాను అనమాట. ఇక్కడికి వస్తే నాకు టీ తప్పకుండా అలవాటు అవుతుంది అబ్బా. సో అమ్మ ఇస్తుంది అనమాట, పెడుతుంది, పెట్టినాక తాగకపోతే మాత్రం తిడుతుంది అనమాట, మరి ఎందుకు పెట్టమన్నావు అని చెప్పేసి అడుగుతుందండి తాగుతావా అని. సో అడిగినప్పుడు ఏంటి అంటే వద్దనడం ఎందుకులే అని తాగుతానని చెప్తాను. సో పెట్టిన తర్వాత తాగలేదంటే మాత్రం తిట్టిద్ది అనమాట. సో ఇంకా అందుకని ఫస్ట్ అయితే అట్లా టీ తాగుతున్నాను. ఎటు చపాతీలు కదా కొంచెం టైం పడుతుందిలే అని చెప్పేసి ఫస్ట్ అయితే అట్లా కొంచెం టీ తాగేసాను. ఇక్కడికి వస్తే టీ అలవాటు అవుతుంది, కానీ మళ్ళీ ఇక్కడే మర్చిపోతాను అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కంటిన్యూ చెయ్యను. సో ఇక్కడే మర్చిపోయి వెళ్తాను అనమాట. సో ఇంకా అట్లా టీ తాగేసిన తర్వాత ఇంక ఇక్కడైతే చపాతీలు చేస్తున్నాను. అమ్మమ్మేమో ఆనియన్ కర్రీ అన్నాను కదా, సో ఇంక అక్కడ ఆనియన్స్ అయితే కట్ చేస్తుంది అనమాట. నేనేమో చపాతీలు చేస్తూ ఉన్నాను. సో అంతే కదా, చెరొక్క పని అంటే చేసుకున్నాము అంటే త్వరగా చేసేయచ్చు కదా. సో ఇంక అట్లా అమ్మమ్మ అయితే ఆనియన్స్ కట్ చేసి ఇచ్చింది, నేనేమో ఇంక అట్లా చపాతీలు చేశాను అనమాట. సో ఇంక ఇక్కడ ఏం లేదండి, నేను ఆనియన్ అలాగే మునక్కాయ కర్రీ చూపించాను కదా పాలు పోసి చేస్తామని చెప్పేసి, ఎగ్జాక్ట్లీ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ మునక్కాయ వేయట్లేదు అనమాట, అంతే. ఓన్లీ ఆనియన్స్ మాత్రమే తాలింపు వేసేసుకొని ఆనియన్స్ కొంచెం కుక్ అయిన తర్వాత ఫైనల్గా పాలు పోసుకుంటే అవి కొంచెం విరుగుతాయి కదా. సో అంతే, మనకి ఇంకా కర్రీ రెడీ అవుతుంది. ఇది చపాతీల్లోకి చాలా చాలా బాగుంటుంది. అక్కడ మనకి సిటీస్లో ఏంటంటే పన్నీరు లేదంటే మష్రూము ఇట్లా అన్నీ అవైలబుల్గా ఉంటాయి కాబట్టి చపాతీల్లోకి రకరకాలుగా చేసుకుంటూ ఉంటాము. బట్ ఇక్కడ విలేజ్లో ఏంటి అంటే పన్నీర్ అంటే పాలు ఉంటాయి చేసుకోవచ్చులే కానీ బట్ చాలా తక్కువ అనమాట. అసలు చాలా తక్కువగా అసలు చెయ్యను అనమాట ఇక్కడ. ఏమో వీళ్ళు మళ్ళీ తింటారో లేదో అని చెప్పేసి ఆ పన్నీర్లు అవన్నీ కూడా నేనైతే చేయను అనమాట. సో ఇక్కడ ఏంటి అంటే ఎగ్ పొరుటు లేదంటే ఇట్లా ఎక్కువ ఆనియన్ కర్రీ చేసుకుంటాము చపాతీలోకి, చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇట్లా చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఇదైతే చాలా సింపుల్ అండి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఆ తర్వాత ఎండుమిరపకాయ, ఇంకా కరివేపాకు వేసేసి, ఆ తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి, ఆనియన్స్లోనే కొంచెం పసుపు అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేస్తే ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతాయి కదా, అంటే మూత పెట్టేస్తే ఆనియన్స్ కొంచెం ఫ్రై అవుతాయి. సో ఇంకా అట్లా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారము అలాగే కొంచెం వాటర్ వేస్తే ఆనియన్ కొంచెం మనకి కుక్ అవుతుంది. సో ఇంకా అట్లా కుక్ అయిన తర్వాత కొంచెం పాలు వేసుకున్నాం అనుకోండి, సో మనకేంటంటే ఆనియన్ కర్రీ అయితే రెడీ అవుతుంది అనమాట. చెప్పాను కదా అంటే మునక్కాయ వేసి చేస్తాను అని చెప్పేసి, సేమ్ అదే ప్రాసెస్, కాకపోతే ఇక్కడ చపాతీలో కాబట్టి మునక్కాయ అయితే వేయలేదన్నమాట. సో అది ఇంకా క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి, షూట్ చేశాను కానీ బట్ అనుకోకుండా వీడియోస్ అనేవి డిలీట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా దానివల్ల నేను ఆ పాలు పోసే క్లిప్పింగ్ అండ్ ఫైనల్గా కర్రీ ఎలా వచ్చింది అనేది చూపించలేకపోయాను. సో అదనమాట. ఇంక ఇక్కడ అయితే చపాతీలు ఇది కొంచెం చూస్తున్నారు కదా, లాస్ట్లో రెండు అతుక్కుపోయాయి అన్నమాట. అంటే లాస్ట్కి వచ్చేసరికి పిండి కొంచెం జావైంది. సో కొన్ని కొన్నిసార్లు తప్పదనుకోండి, ఇట్లా ఎవరికైనా జావ అవుతూనే ఉంటుంది. సో ఏంటంటే చపాతీలు లాస్ట్లో అన్నీ బాగానే వచ్చాయి కానీ బట్ లాస్ట్ రెండు అతుక్కుపోయాయి అనమాట. సో అట్లా అతుక్కుపోయినప్పుడు ఏంటి అంటే జనరల్గా తెలియని వాళ్ళైతే సో మళ్ళీ బాల్స్గా చేసేసి మళ్ళీ చపాతీలు చేసుకుంటూ ఉంటారు కదా. బట్ అలా అయితే ఏం అవసరం లేదు. జస్ట్ ఆ పెనం పైన అటు ఒక 30 సెకండ్స్ ఇటు ఒక 30 సెకండ్స్ కొంచెం కాల్చామనుకోండి. సో కొంచెం చల్లారిన తర్వాత రెండు తీసేస్తే ఈజీగా వచ్చేస్తాయి. బట్ నాకు అవే లాస్ట్ ఎండ్ అన్నాను కదా, సో ఇంక అట్లా నేను ప్యాన్ పై ఉంచేసి తీసాను అనమాట. సో అట్లా తీసేస్తే ఈజీగా వచ్చేసాయి. సో తెలియని వాళ్ళ కోసం ఇది ఒక చిన్న టిప్ అనమాట. నెక్స్ట్ టైం ఇట్లా అతుక్కుపోయినప్పుడు తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. సో ఇంకా అక్కడ తర్వాత సర్వ్ చేయడము, తినడము, ఈ క్లిప్పింగ్స్ అన్నీ కూడా అనుకోకుండా డిలీట్ అయిపోయాయి. ఎట్లా డిలీట్ అయ్యాయి నాకు కూడా తెలియలేదు కానీ బట్ డిలీట్ అయిపోయాయి. సో ఇంకా అందుకే చూపించలేకపోయాను అనమాట. సో ఇంకా అట్లా తినేసాము. ఇంక ఇదిగోండి వచ్చేసి మా తోటలో సపోటా పళ్ళు అనమాట, పండాయి కొన్ని. సో ఇంక ఇవి కూడా తిందాంలే అని చెప్పేసి ఇంకా పండిన కాయలన్నీ కూడా ఇట్లా సపరేట్ చేస్తున్నాను అనమాట. సో వర్షం పడింది కదండి, సో వర్షాలు పడితే సపోటా పళ్ళు అంతగా బాగుండవంట. సో ఇంకా వాటిలోనే బాగున్న వాటి వరకు గ్రేడింగ్ చేస్తున్నాను. సో అది. సో ఇంకా ఇదండి ఇవాళ చిన్న వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.